గత పది రోజుల క్రితం శిలాఫలకాన్ని శిలాఫలకం పైన ఉన్నటువంటి పేర్లను కనబడద్దు అనే ధోరణితో స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి యొక్క ఆదేశానుసారంగా తీసి పక్కపంటేసినటువంటి సంఘటన చాలా విచారకరమైనటువంటి సంఘటన. మరి స్థానిక మాజీ ఎమ్మెల్యే, మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు, స్టేషన్ ఘన్పూరు అభివృద్ధి ప్రదాత ఎన్నో పనులు చేశారు. మరి అన్ని స్థానికంగా ఉన్నటువంటి శిలాఫలకాలను తీసేసి చేయాలని మీరు ముందుగా హింటిస్తున్నారా అని మేము అడుగుతున్నాము. పేరు చూస్తేనే అంత భయం అవుతుందా మరి మీకు? ఈ అభివృద్ధి పనులు అన్నీ మీకు కనబడతలేవా? ప్రజలకు తెలియదా? స్థానిక ముద్దుబిడ్డ పల్లా రాజేశ్వరరెడ్డి సార్ పేరు కనబడద్దు, తాటికొండ రాజయ్య గారి పేరు కనబడద్దు, కేసీఆర్ గారి పేరు కనబడద్దు అనే ధోరణితో మరి మీ యొక్క కాంట్రాక్టర్లకు ఆదేశాలు ఇచ్చుకుంటూ మరి ఇలాంటి ధోరణి మీరు వ్యవహరిస్తున్నందుకు మేము హెచ్చరిస్తున్నాము. తక్షణమే ఈ శిలాఫలకాన్ని మీరు ఏర్పాటు చేయాలి పక్కన. మరి మీ యొక్క ధోరణి అనేది వెనక్కి తీసుకోవాలి. ఇంకొకసారి ఇలాంటి పునరా పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారులది మరియు ప్రజాప్రతినిధులని మేము హెచ్చరిస్తున్నాము. ఇలాంటి అభివృద్ధి పనులకు మేము అడ్డుపడం చేయాలి. పది సంవత్సరాలు కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధికి ఎక్కువలో మీరు చేయాలని మేము కోరుకుంటాం. కానీ చేయకుండా మీ యొక్క ఆగడాలను చూసుకుంటూ ఉంటామని మీరు ఎట్లా అనుకుంటారు? ప్రతి బి భారత రాష్ట్ర సమితికి సంబంధించిన కార్యకర్తలు కూడా చైతన్యవంతంగా ఉన్నారు. ఎక్కడైనా ఇలాంటి పునరావృతం అయితే తెలియపరుస్తున్నారు. ఇంకొకసారి ఇలాంటి ఘటన జరగ జరగకుండా చూసుకోవాలని హెచ్చరిస్తూ ముగించుకుంటున్నాను. జై బీఆర్ఎస్, జై రాజన్న, జై పల్లా సార్, జై కేసీఆర్.